రెండు రెండు రమణులార దుర్గమ్మను చూద్దాము, మన అమ్మను చూద్దాము, మన దుర్గమ్మను చూద్దాము. పచ్చని మోముపై అలరారే కుంకుమతో, పచ్చని మోముపై అలరారే కుంకుమతో, అమ్మపై అందాలు చూద్దామండి. రెండు రెండు రమణులార దుర్గమ్మను చూద్దాము, మన అమ్మను చూద్దాము, మన దుర్గమ్మను చూద్దాము. సూర్యచంద్రుల కాంతి కమ్మలతో, సూర్యచంద్రుల కాంతి కమ్మలతో, చెక్కిలిపై అలరారే కాంతులను చూద్దామండి. రెండు రెండు రమణులార దుర్గమ్మను చూద్దాము, మన అమ్మను చూద్దాము, మన దుర్గమ్మను చూద్దాము. మెడ నిండా హారాలు వాటిపై సూత్రాలు, మెడ నిండా హారాలు వాటిపై సూత్రాలు, అదేనండి మన అమ్మ గొప్పదనం, అదేనండి హైందవ సాంప్రదాయం, అదేనండి హైందవ సాంప్రదాయం. రెండు రెండు రమణులార దుర్గమ్మను చూద్దాము, మన అమ్మను చూద్దాము, మన దుర్గమ్మను చూద్దాము. గలగలమని గాజులతో వడ్డాణపు నడుముతో, గలగలమని గాజులతో వడ్డాణపు నడుముతో, కాలి అందియలు గల్లు గల్లు మనగా, కాలి అందియలు గల్లు గల్లు మనగా, మన నాన్నను చేరుతుంది మన అమ్మ దుర్గమ్మ, మన నాన్నను చేరుతుంది దుర్గమ్మ మన అమ్మ. రెండు రెండు రమణులార దుర్గమ్మను చూద్దాము, మన అమ్మను చూద్దాము, మన దుర్గమ్మను చూద్దాము.
విజయవాటి పురమునందు ఇంద్రకీలాద్రి పర్వతముపై సుందరముగా వెలసిన దుర్గమ్మను చూద్దాము. ఇంద్రకీలాద్రి పర్వతముపై సుందరముగా వెలసిన మల్లికార్జుని రాణిని చూద్దామండి. రెండు రెండు రమణులార దుర్గమ్మను చూద్దాము, మన అమ్మను చూద్దాము.